హలో అందరికీ, ఈరోజైతే గ్రీన్ చికెన్ చేస్తున్నా. గ్రీన్ చికెన్కి అయితే నీళ్ళైతే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే స్టవ్ అంటించేస్తా. అలాగే పుండుకూర అయితే బాగా 2 సార్లు కడిగేసి పెట్టేసినాను. ఇలా అయితే ఈ పుండుకూర పెన్న మీదనైనా వేయించవచ్చు, లేదంటే బాలలో ఇట్లా కొన్ని నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. నేనైతే పట్నం పుండుకూర తీసుకున్నాను. పట్నం పుండుకూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా దీంట్లోకైతే పచ్చిమిరపకాయలు, అలాగే పుదీనా. టేస్ట్కి అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పుదీనా, అరుగుదలకు కూడా. అందుకు పుదీనా వేసి గ్రీన్ చికెన్ చేస్తున్నాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా చుంచినాను. అలాగే ఒక మెంతం కూర కట్ట, పుదీనా కడిగేసినాను అన్నీ. ఇప్పుడైతే పుండుకూర ఉడికే దాంట్లోకి అయితే వేసేసుకుందాము. మనం పప్పు గుత్తి అయినా రెముకోవచ్చు, లేదంటే రోట్లోనైనా కచ్చపచ్చి అంటే మెత్తగా లేకుండా ఇట్లనే నూరుకోవాలి. నేనైతే రోట్లో అయితే నూరుతాను అనమాట. ఇదైతే కొంచెం ఉడికించుకుందాము ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే పుండుకూర అయితే ఉడుకుతుంది బాగా. ఇంకా లావు ఉప్పు ఒకసారి అయితే కలిపేస్తా. ఇదైతే సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. పెద్ద మంట మీద పెట్టి ఉడికించినామంటే ఉడకదనమాట. అలాగే చికెన్ అయితే ఉప్పు, లావు ఉప్పు వేసిన, పసుపు వేసేసిన. ఇదైతే బాగా 2-3 సార్లు అయితే చికెన్ కడిగేస్తాను. ఇప్పుడైతే పుండుకూర అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసి పుండుకూర అయితే నీళ్ళు వంచేస్తాను. ఇప్పుడైతే పుండుకూర తీసేసిన, బాల కూడా వేడి చేసిన. ఇప్పుడైతే పుండుకూర గ్రీన్ చికెన్కి అయితే తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ అయితే మనకు తక్కువనే పడుతుంది అనమాట. ఆయిల్ అయితే ఒక 2 నిమిషాలు వేడి కావాలి. అంత లోపలైతే నేను ఉల్లిగడ్డ, 2 పండు మిర్చి అయితే కట్ చేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేయకుండా పండుగ మాగినేటివి అయితే వేస్తున్నాను.
పెద్ద మన కరివేపాకు కూడా కాస్తుంది కదా ఊర్లో.
ఇప్పుడైతే నూనె బాగా వేడి అయిపోయింది. అలాగే పండు మిరపకాయలు, అలాగే పచ్చి కరివేపాకు, ఉల్లిగడ్డ అయితే లావు ఉల్లిగడ్డ ఒకటి తీసుకున్నా. ఇప్పుడైతే తాలింపు వేసేస్తా. ఇదైతే కొంచెం దొరగా వేయించుకున్నాము. పచ్చిమిరపకాయలు వేస్తే గ్రీన్ ఉంటుంది కదా, చికెను పుండుకూర పెట్టి చేస్తున్నాం కాబట్టి కానరావు అనమాట పచ్చిమిరపకాయలు వేసిన తాలింపుకి. అందుకని పండు మిర్చి వేసినామంటే బాగా కానొస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. అలాగే పండు మిరపకాయ, పచ్చి కరివేపాకు ఇవైతే దొరగా వేయించుకున్నాము.
ఇప్పుడైతే దోరగా వేగిపోయినాయి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ముందుగా కడిగి పెట్టిన చికెన్ అయితే వేసేస్తున్నా. ఇప్పుడైతే తగినంత కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాము. పసుపు వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేయాలా. మనకి చికెన్లో నీరు అంతా ఎదురుకపోయి బయటికి నూనె రావాలి. అప్పుడైతే చికెన్ వాసన నీసరాసన రాకుండా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఒకసారి కలిపేసి మూత వేసేసి 5 లేదా 10 నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాము. ఇప్పుడైతే మూత వేసేస్తా. మనకైతే ముందుగా ఉడకబెట్టుకున్న పుండుకూర బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇదైతే రోట్లో వేసేసి దంచుకొస్తాను.
చలికాలం వస్తే అంతా అట్లుంటుంది కదా మీకు పోయేంత వరకు.
ఇప్పుడైతే చికెన్ బాగా నీరంతా పోయింది. ఒక 2 నిమిషాలు పెట్టుకుందాము ఇట్లనే. అలాగే రోట్లు అయితే నూరుకొచ్చినాను. మరి మెత్తగా నూరుకుంటే బాగుండదు అనమాట, అందుకని ఇట్లా నూరుకున్నాను. ఇప్పుడైతే ముందుగా నూరుకునేదైతే దీంట్లోకి వేసేస్తా. ఇప్పుడైతే చిన్న మంట మీద పెట్టేసి చికెన్కి అయితే పట్టేలాగా బాగా కలిపేస్తాను. నేనైతే పచ్చిమిరపకాయలు దండిగా వేసినాను, కారం అయితే ఏమి వేయను. ఒకవేళ మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే ఇట్లా చేస్తేనే బాగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లా కలిపేసి ఒకసారి అయితే కలిపేసినాను. మూత వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడైతే పుండుకూర బాగా మగ్గిపోయింది. ఇట్లా నూనె బయటకు వచ్చిందంటే మనకి బాగా ఉడికిపోయినట్టే. ఇంక ఇప్పుడైతే ఒక చిన్న టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోనే నేనైతే చెక్క ఒక 2 యాలక్ బుడ్డలు వేసేసి మిక్సీ పట్టి పెట్టేసినాను. ఇదైతే ఒకసారి కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాము.
మళ్ళీ ఎక్కువ కలిపితే ముక్క చిరిగిపోతుంది, అందుకని ఇంకా కలిపేసి మూత వేసేసి చిమ్లో పెట్టేస్తా ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే చూద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయింది. ఇంకా కొన్ని నీళ్ళు వేస్తా గ్రేవీకి కాబట్టి. ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టి ఒక ఉడుకు ఉడికించుకున్నామంటే మనకి ఇంకా గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చేద్దాం ఒకసారి అయితే చూద్దాము. మనకి ఆయిల్ తక్కువ పడుతుంది, పుండుకూర కూడా చాలా మంచిది, మనకి విటమిన్స్ చాలా ఉంటాయి దీంట్లో. ఇంకా గ్రేవీ చికెన్ అయితే గ్రేవీ అలాగే గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఒక్కటి బంద్ చేసుకొని వేడి వేడి అన్నం లేదా రొట్టె చెప్పుతుంటే నోరు ఊరిపోతుంది కదా. నేనే మా పిల్లలైతే కూర్చొని తినేస్తామన్నమాట, అంత టేస్టీగా ఉంది. ఇంకా మధ్యాహ్నం అయితే గ్రీన్ చికెను దీంట్లోకైతే ఇంకా చపాతి చేయాలి, పిండి కలిపి పెట్టేసినాను, ఇంకా అన్నం అయితే చేసి పెట్టినాను అనమాట. ఇదేనండి మధ్యాహ్నం లంచ్ అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.